అందరికీ నమస్తే అండి, welcome to officialkallur. Present అయితే మనం పామిడిలోని వాసవి ఫ్యాషన్స్ లో ఉన్నాము. వీళ్ళ దగ్గర మంచి మంచి షర్ట్స్ కలెక్షన్ అయితే వచ్చాయంట. అదే కాక మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. మామూలుగానే మనకు తెలుసు కదండి, వాసవి అంటేనే బంపర్ ఆఫర్స్, బంపర్ ఆఫర్స్ అంటేనే వాసవి. వెళ్ళి చూసేద్దాం రండి. చూడండి, మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, చెక్స్ కావాలంటే చెక్స్, ఎలాంటి షర్ట్స్ అయినా సరే మన వాసవికి వచ్చారంటే మీకు కళ్ళు తిరిగిపోతాయి. అంత మంచి డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఆఫర్స్ విషయానికి వస్తే formal plain shirts triple nine three, Korean linen shirts triple nine three, check shirts triple nine three, printed shirts triple nine three, అలాగే లైన్ షర్ట్స్ వచ్చేసి త్రిబుల్ నైన్ కి త్రీ. చెక్ షర్ట్స్ విషయానికి వస్తే చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇంకా సైజెస్ విషయానికి వస్తే ఎం టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. మీకు సిక్స్ ఎక్స్ఎల్ ఒకసారి డెమో చూడండి. ఎంత లావు ఉన్నా పర్లేదు, ఒకసారి ఇక్కడికి విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చూసిన తర్వాతే తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్న కలెక్షన్ మొత్తం ఈ ఒక్క వీడియోలో చూపించడానికంటే చాలా కష్టం అండి. కాబట్టి మీరందరూ ఒకసారి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చూసిన తర్వాతే తీసుకోవచ్చు. ఇలాంటి ఆఫర్స్ అండ్ కలెక్షన్స్ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వాసవి ఫ్యాషన్స్ పేజ్ ని ఫాలో చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి పామిడి పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న పోలీస్ కాంప్లెక్స్ కి ఎదురుగా ఉంటుందండి. Please visit Vasavi Fashions. ఇలాంటి మరిన్ని లోకల్ అప్డేట్స్ కోసం please follow officialkallur page.